A four C all for Christ.
కామాంధులను, కళ్ళు మూసుకుపోయిన వారిని మార్చండి తండ్రి. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, కామంతో కళ్ళు మూసుకుపోయిన వారిని మార్చండి తండ్రి. అసభ్యమైన వాటి వైపు ఆశగా చూడకుండా, ఆడపిల్లల వైపు మోహంగా చూడకుండా కన్నులు కాచుకునే బుద్ధిని ఇవ్వండి తండ్రి. అసహ్యమైనవి చూసి కన్నులను అపవిత్రం చేసుకోకుండా దేహమునకు దీపమైన కన్నులను తేటగా ఉంచుకునేందుకు సహాయం చేయండి తండ్రి. సోషల్ మీడియా, అసభ్యకరమైన వెబ్సైట్ల మాయలో పడకుండా మీ బిడ్డలను కాపాడండి తండ్రి. మమ్మల్ని పాడు చేసే వాటి వైపు చూడకుండా మమ్మల్ని బాగు చేసే మీ వైపు చూసే బుద్ధిని, జ్ఞానమును మాలో మెండుగా పుట్టించమని వేడుకుంటూ, మమ్మల్ని చూచుచున్న దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.